ప్రజల ఆస్తి కొల్లగొట్టడమే లక్ష్యంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి భూ హక్కు చట్టం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చారని, కానీ అది ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్గా అభివర్ణించారు జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్. అచ్యుతాపురంలో జరిగిన వారాహి విజయభేరి యాత్రలో పలు విమర్శలు గుప్పించారు. కనీసం పేదలకు తమ ఆస్తులపై హక్కు లేకుండా చేసే చట్టమే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని, అంతేకాకుండా ప్రస్తుతం ప్రజల ధనాన్ని కొల్లగొట్టేందుకు యత్నిస్తున్నారని విమర్శించారు. ముఖ్యంగా పేదలకు తమ ఆస్తులపై హక్కు లేకుండా చేసే ఇలాంటి చట్టాన్ని తాము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని, అధికారంలో రాగానే దీనిని నిలుపుదల చేస్తామని అన్నారు. ముఖ్యంగా ప్రజల ఆస్తి భంగం కలగకుండా చూడాల్సిన ప్రభుత్వాలు ఇలాంటి పద్ధతులను అనుసరించే విధానాన్ని తీవ్ర ఖండిస్తున్నామన్నారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ,
పెద్దలకి, ముఖ్యంగా ఉత్తరాంధ్రకి సంబంధించి కాబట్టి కేవలం మనం దృష్టిలో పెట్టుకొని చెప్తా ఉన్నాం. జగన్ మీకు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని కూడా యాక్ట్ పట్టుకొచ్చాడు, చట్టం, ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్. అది ఉదాహరణకి ఈ బిల్డింగ్ కానీ, ఆ మూలనున్న చిన్న ఇల్లు కానీ, ఒక అర ఎకరం 50 గజాల భూమి ఉన్నా దానికంటే మనం ఒరిజినల్స్ ఇవ్వరంటే ఇంకా మనకి జెరాక్స్ కాపీ ఇస్తారంట. మనకి జెరాక్స్ కాపీ దాన్ని పెట్టుకునే మనం ఇంట్లో పెట్టుకోవాలంట. ఏదైనా గొడవలు వచ్చి ఎవరన్నా మనకి ఆక్యుపై చేస్తే, కబ్జా పెడితే, మన కన్నబాబు రాజు గారిలాగా కబ్జా పెడితే అన్ని చట్టాలు ఉండి అన్ని ఉండే ఈ రోజున ఎమ్మెల్యే, వైసీపీ ఎమ్మెల్యే కన్నబాబు రాజు గారు అడ్డగోలుగా మన కబ్జాలు పెట్టేస్తున్నారు స్థలాలు కొన్ని. రేపు పొద్దున land titling act, Jagan land grabbing act వచ్చిన తర్వాత మీరు గొడవ పెట్టడానికి కూడా లేదు, కోర్టుకి వెళ్ళడానికి లేదు. వెళ్తే హైకోర్టుకి వెళ్ళాలి. నాకే హైకోర్టుకి వెళ్ళడానికి నేను పది ఆలోచిస్తాను. ఒక పార్టీ నడుపుతునేవాడిని, ఇన్ని లక్షల మంది రోడ్ల మీదకి వస్తే లక్షల మంది జనం ఉన్నవాడిని నేనే ఆలోచిస్తాను హైకోర్టుకి వెళ్ళాలంటే. సగటు మనిషి మీ ఆస్తుల్ని కన్నబాబురాజు గారు లాంటి వాళ్ళు దోచేస్తే రేపు భవిష్యత్తులో కోర్టుకి వెళ్ళడానికి కూడా లేదు. మహా వెళ్తే ఆఫీసుకి వెళ్ళాలంటే రెవెన్యూ ఆఫీసులకి. రెవెన్యూ ఆఫీసులకి వెళ్తే మళ్ళీ ఉన్నది వైసీపీ మనిషి ఉంటాడు. మళ్ళీ వాళ్ళు ఏం చేస్తారు? మళ్ళీ వాళ్ళే పెట్టేసుకుంటారు. రేపు పొద్దున మీకు అప్పు సొప్పు చేయాలి, మాకు ఆస్తి పేపర్లు తాకట్టు పెట్టాలి, ఫైనాన్షియల్ దగ్గరికి వెళ్ళాలి, ఆస్తి తాకట్టు పెట్టాలి అంటే కూర్చోబెట్టి ఎవరు మాట్లాడరు దాని మీద. జెరాక్స్ ఇస్తే ఎవరు తీసుకుంటాడు? ఒరిజినల్స్ ఇవ్వాలి. ఈ ఏపీ గవర్నమెంట్ ఒరిజినల్స్ ఇవ్వదంటే ఇప్పుడు ఇంకొకసారి ఎన్నుకుంటే వైసీపీ కన్నబాబురాజు గారికి మీరు ఓటు వేసినా, జగన్ కి ఓటేసినా మీ ఆస్తులన్నీ, మీ ఇళ్ళన్నీ గాల్లో.